అందరికీ నమస్కారం. గులాబీలంటే ప్రాణం పెట్టే వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో నేను కొన్ని కొత్త చిట్కాలతో పాటుగా ఒకే వీడియోలో ఫర్టిలైజర్, పెస్టిసైడ్ ఇంకా ఫంగిసైడ్ కూడా చూపించబోతున్నాను. వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఈ వీడియోలో ఒక సింపుల్ హోమ్ మేడ్ లిక్విడ్ ఫర్టిలైజర్తో పాటుగా మనం ఈజీగా పెంచుకోగల కొన్ని వెరైటీ గులాబీ మొక్కలు కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలామంది గులాబీలు అంటే ఎక్కువగా కష్టపడాలి, వాటికి మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇష్టం ఉన్నా సరే కొనుక్కోలేకపోతున్నారు. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు కొన్ని టిప్స్ అన్ని షేర్ చేయబోతున్నాను. మీకు తప్పకుండా యూజ్ అవుతుందండి. ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా అంటే చాలా ఎనర్జీని ఇస్తుంది. గులాబీలు పెంచడం అంటే అంత ఈజీ కాదనమాట. ఎందుకంటే మిగతా మొక్కల కంటే కూడా వీటికి కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా మనం చూపించాల్సి వస్తుంది. కొంచెం ఏదైనా సరే నెగ్లిజెన్స్ ఉన్నా లేదంటే పట్టించుకోకపోయినా కానీ ఇవి కొంచెంగా అలుగుతాయి, మనల్ని కూడా బాధ పెడతాయి. అంటే రెగ్యులర్గా వీటిని మనం మానిటర్ చేస్తూ ఉండాలి. వాటర్ సరిగ్గా ఇవ్వాలి, సన్లైట్ సరిగ్గా ఉందా లేదని చెక్ చేసుకోవాలి. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటేనే అవి హ్యాపీగా ఉంటాయి, మనల్ని కూడా హ్యాపీగా ఉంచుతాయి. చాలాసేపు సోది చెప్పారండి, అసలు విషయానికి వస్తాను, ఇక రండి. మీరు మొక్కని సెలెక్ట్ చేసుకునేటప్పుడే చక్కగా హెల్తీగా ఉన్న మొక్కని సెలెక్ట్ చేసుకోండి. నర్సరీ వాళ్ళని అడగండి, మేము ఇలా కొంచెం లో మెయింటెనెన్స్ గులాబీ మొక్కలు చూస్తున్నామండి, ఏవైనా వెరైటీ ఉంటే చెప్పండి అని అడగండి. వాళ్ళు మీకు చక్కగా సజెస్ట్ చేస్తారు. అంటే ఇలాంటి క్రీపర్స్ లేదంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పింక్ కలర్ ఆర్కిడ్ రోజెస్ అంటారనమాట. ఇవి కూడా మీరు తెచ్చుకోండి. ఇవి కూడా కొంచెం ఈజీగా పెంచుకోవచ్చు. హైబ్రిడ్ వెరైటీకి వస్తే మాత్రం ఈ రెడ్ కలర్వి ఇంకా పెద్ద పెద్ద గులాబీలు ఉంటాయన్నమాట. అవి కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. కాకపోతే చెట్టు నిండా పూయవు, కానీ పూసిన కొన్ని పూలైనా సరే చాలా అంటే చాలా పెద్ద సైజులో పూస్తాయి. ఇంకా మాకు బుజ్జు బుజ్జుగా కావాలి, ప్రతిరోజు పూలు కావాలనుకుంటే మాత్రం ఇలా మినీ రోజెస్ అంటారు, లేదంటే బటన్ రోజెస్ అంటారు, లేదంటే ఇలా గుత్తి గులాబీ అని కూడా అంటారనమాట. ఇవైతే చాలా అంటే చాలా ఈజీ అండి పెంచుకోవడం. పెస్ట్ కూడా ఏమీ ఉండదు, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. కాకపోతే వీటికి ప్రాబ్లం ఏంటంటే వాటర్ ఎక్కువగా ఇస్తే మాత్రం ఇవి కొంచెం ఇబ్బంది పడతాయి. కాబట్టి వాటర్ విషయంలో కొంచెం చూసి జాగ్రత్తగా ఇస్తే చాలు. ఇవి చనిపోవడానికి కొన్ని రీజన్స్ ఏంటంటే మొక్కని ఇంటికి తెచ్చిన దగ్గర నుంచి వీటికి కేర్ అనేది తీసుకోవాలన్నమాట. అంటే రూట్స్ ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా వాటిని చక్కగా బలంగా ఉన్న మట్టిలో కలుపుకొని వాటికి తగ్గ సైజ్ పాట్ని సెలెక్ట్ చేసుకొని వీటిని నాటుకుంటే ఈజీగా బ్రతుకుతాయి. అంతేకాకుండా ఫర్టిలైజర్స్ విషయంలో కూడా కొంచెం చూసి జాగ్రత్తగా వీటిని పెంచుకోవాలి. ఎక్కువగా ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా వీటికి నచ్చవు. అలాగని కొంచెం ఆ ఫర్టిలైజర్ అని ఈ ఫర్టిలైజర్ అని కూడా కాకుండా వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో వాటిని ఇవ్వాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక వెరైటీ అనమాట.
వీటికి కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక విధంగా చెప్పుకోవాలంటే క్లైంబర్ అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా పూలు పూస్తాయండి. చిన్న చిన్నగా ఉన్నా కూడా చాలా ముద్దుగా ఉంటాయి. అంటే మరీ చిన్న సైజు కాదు, మరీ పెద్ద సైజు కూడా కాదు. పూలు మాత్రం చాలా అందంగా పూస్తాయి. చాలా అంటే చాలా కలర్స్ ఉంటాయి. మీకు నచ్చిన వెరైటీ తీసుకొచ్చుకొని పెంచుకోండి. ఈ చలికాలం అయితే కొంచెం తొందరగా బ్రతుకుతాయండి. ఇంకా సమ్మర్ వస్తుంది అంటే మాత్రం వీటికి ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. నేను అందుకే చెప్తున్నాను, మీకు గులాబీలు అంటే ఇష్టం ఉంటే కొన్ని వెరైటీస్ మాత్రమే తెచ్చుకొని పెంచుకోండి. ఇంకా వింటర్ సీజన్ వచ్చేసింది కాబట్టి పువ్వులు ఎంత అందంగా ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇలా తెల్లగా బూజులాగా వస్తుంది, రకరకాల పురుగులు అనేది మొక్క పైన అటాక్ చేస్తూ ఉంటాయి. వీటన్నిటితో పాటుగా కొత్తగా మొక్కలు పెంచే వాళ్ళైతే ఈ మిస్టేక్స్ కూడా చేస్తారు. ఆ మిస్టేక్స్ ఏంటో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. మేము ఎన్నో ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము, వాటర్ చాలా జాగ్రత్తగా ఇస్తున్నాము, పెస్టిసైడ్స్ అన్నీ కరెక్ట్గా ఇస్తున్నాము, అయినా కూడా పూలు పూయడం లేదు అని కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు. దానికి రీజన్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఈ పెద్ద తీగలాగుంది కదా, ఇదేనండి. అంటే మొక్క పక్కన నుంచి ఒక కొమ్మ వస్తుందన్నమాట. ఆ కొమ్మ అనేది మొక్కని మించిపోయి పెద్దగా పెరుగుతూ ఉంటుంది. అది వచ్చిందంటే చాలు, మొక్క అనేది డల్ అయిపోతుంది, సరిగ్గా వాటి గ్రోత్ ఉండదు, మొగ్గలు రావు, పువ్వులు కూడా రావు. ఇది మాత్రం మీరు కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయం. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉన్నా కూడా మీకు తప్పకుండా యూజ్ అవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో తెలుసుకొని వాటిని రెక్టిఫై చేసుకోవాలి. లేదంటే మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా, పెస్టిసైడ్స్ ఇచ్చినా కూడా అవన్నీ వేస్ట్ అయిపోతాయి, మొక్క కూడా తీసుకోదు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఆ పెద్ద తీగలాగుంది కదా, అది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇదిగోండి ఈ కింద మొక్క కింద వైపు నుంచి వస్తుందన్నమాట. ఏవైనా సరే ఆ గ్రాఫ్టెడ్ ఏరియా కింద వైపు నుంచి వచ్చే కొమ్మలన్నింటినీ మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అవి తీయకుండా అలా ఉంచేస్తే మాత్రం మొక్క పై భాగం నుంచి అది సరిగా ఎదగదు, కొత్తగా చిగుళ్ళు కూడా అవి రాకపోవచ్చు. కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా మనము మొక్కననేది పెంచుకుంటూ ఉండాలి. ఇది ఉంటే ఏమవుతుందండి అని కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. దీనివల్ల ఎటువంటి యూజ్ లేదండి, ఇంకా మొక్కకి భారం అవుతుందన్నమాట. ఎందుకంటే మనం ఇచ్చే పోషకాలన్నీ చక్కగా ఇది తీసుకొని పెరిగిపోతూ ఉంటుంది. మీరు ఒకసారి గమనిస్తే మొక్కకి డబల్ త్రిబుల్ సైజులో ఇది పెరిగిపోతూ ఉంటుంది, చాలా ఫాస్ట్గా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. వీటిని మనం కట్ చేస్తే మళ్ళీ మొక్క తన గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ అది పెడుతుంది. మొగ్గలు అయితే అస్సలు రావు, పువ్వులు కూడా రావు, అనవసరం అనమాట. ఇది మొక్కకి భారం తప్ప ఎటువంటి యూస్ కూడా లేదు. కాబట్టి ఇవి పెరగనివ్వకుండా ఎప్పటికప్పుడు మనము గులాబీ మొక్కల్లో కేర్ అనేది తీసుకోవాలి. ఇలా దాదాపు అన్ని మొక్కలకి వస్తూ ఉంటాయి కాబట్టి చూసి మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
వీటితో పాటుగా ఇంకొక పని కూడా చేయాలి. పువ్వులు పూసిన తర్వాత ఇలా వాడిపోయి ఉంటాయి కదా, వాటిని కూడా మనం రెగ్యులర్గా కట్ చేస్తూ ఉండాలి. ఇంకా ఎండిపోయిన కొమ్మలైనా లేదంటే ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయిన ఆకులు కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఎందుకంటే వాటి వల్ల మొక్కకి ఎటువంటి ప్రయోజనం లేదండి. అవి కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతాయి. కట్ చేయడం వల్ల మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి. చిగురుతో పాటుగా మొగ్గలు పువ్వులు కూడా వస్తూ ఉంటాయి. మొక్కకి ఏదైనా సరే పెస్ట్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే నీమ్ ఆయిల్ అయినా లేదంటే హోమ్ మేడ్ పెస్టిసైడ్ అయినా సరే స్ప్రే చేస్తూ ఉండండి. మనం కొంచెం నిర్లక్ష్యం చేసామంటే మాత్రం అది మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుంది. ఎప్పటికప్పుడు మనం వీటన్నిటిని గమనిస్తూ ఉంటేనే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ మొక్కకు కూడా సేమ్ ప్రాబ్లం అనేది వచ్చేసింది. మీకు ఒక డౌట్ వస్తుంది కదా, మీరు ఎందుకండి మరి ఇన్ని రోజులు వాటిని అలానే వదిలేశారు అని కొంతమంది నన్ను అడగచ్చు. ఎందుకు అలా చేశానంటే కొన్ని విషయాలు చెప్పే కంటే కూడా ఇలా చూపిస్తే బాగా అర్థమవుతుంది. అంతేకాకుండా నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల కూడా నాకు టైం అనేది కుదరలేదండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇవి చాలా తొందరగా పెరిగిపోతాయి అని కూడా చెప్పాను కదా. ఒక రెండు మూడు రోజులు మనం అలానే వదిలేసినా కూడా చాలా ఈజీగా పెరిగిపోతాయి. మళ్ళీ మనకి భారము, మన మొక్కలకి కూడా భారం అవుతుందని ఈ వీడియోని మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎంత చక్కగా పెస్టిసైడ్స్ అవన్నీ స్ప్రే చేసినా కూడా సన్లైట్ లేకపోతే మాత్రం అవన్నీ వేస్ట్ అయిపోతాయి. కనీసం six to eight hours sunlight ఉంటేనే ఇవి చక్కగా పూలు అనేది పూస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న మొక్కలైతే గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాను. ఇక్కడ సన్లైట్ అనేది ఈ చలికాలం అసలు రానే రాదండి. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల ఇక్కడ పెట్టాల్సి ఉందన్నమాట. వీటిని నేను ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి షిఫ్ట్ చేస్తాను. ఇంకా మీకు కంప్లీట్గా డీటెయిల్స్ కావాలంటే వీటికి రిలేటెడ్ వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. మరి వీటికి పెస్ట్ ఉంది కదా, ఈ పెస్ట్ని కంట్రోల్ చేయడానికి నేను త్రీ జీ బయో ఎంజైమ్ని వాడుతూ ఉంటాను. నీమ్ ఆయిల్ కూడా ఒక్కోసారి పనిచేయదనమాట. ఇది మాత్రం మహా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకటి లేదా రెండు సార్లకి చాలా మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, బెల్లం వీటన్నిటిని తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా ఏదైనా సరే వేస్ట్ బాటిల్ తీసుకొని అందులో వాటర్ వేసి హండ్రెడ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. ఆ ఫర్మెంట్ అయిన తర్వాత వచ్చిన ఈ ప్రోడక్ట్ని మనము ఎన్ని రోజుల వరకైనా సరే వాడుకోవచ్చు. నన్ను నమ్మండి, అస్సలంటే అస్సలు పాడవదు. కాకపోతే కొత్తగా ప్రిపేర్ చేసేవాళ్ళు కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల మొదట్లోనే ఇది పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి డీటెయిల్స్ తెలుసుకుంటే మాత్రం మీకు ఐ కార్డ్లో వీటికి సంబంధించి నేను వీడియో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ పెస్టిసైడ్ అండి ఇది. ఇది త్రీ జీ బయో పెస్టిసైడ్ అంటారు.
ఎన్ని రకాల ప్రాబ్లమ్స్కైనా కూడా ఇది ఒక సింగిల్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. ఇంకా గులాబీల్లో మనం రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఫంగస్. వాటికి సాఫ్ ఫంగిసైడ్ అనేది మనం రెగ్యులర్గా నెలకు ఒకసారి ఇస్తూ ఉండాలి. పువ్వులు ఎక్కువగా కావాలంటే మాత్రం రోజ్ మిక్స్ని కూడా నెలకు ఒకసారి ఇస్తూ ఉండాలి. వీటన్నిటితో పాటుగా నెలకి ఒక్కసారి ఎన్పీకేని కూడా ఇస్తూ ఉండాలి. అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. వీటిల్లో mustard cake, compost, neem cake powder, Epsom salt, seaweed granules, bone meal ఇవన్నీ కలిపేసి కొంచెం కొంచెంగా మట్టిలో ఇస్తూ ఉండాలి. ఈరోజు ఒక సింపుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ చూపిస్తున్నాను కదా, అదేంటంటే ఇలా బనానా పీల్స్ తోటి లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అండి. మీరు ఒకసారి ఇచ్చి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఏదైనా సరే ప్లాస్టిక్ది ఇలా డబ్బా అయినా లేదంటే బౌల్ అయినా సరే తీసుకొని కొన్ని అరటిపండు తొక్కలు వేసుకోండి. ఎన్ని వేసుకోవచ్చు అని అంటే మాత్రం అది మీ ఇష్టము. ఇక్కడ నేను నార్మల్ వాటర్ బదులుగా బియ్యం కడిగి నీళ్ళు తీసుకున్నాను. ఇవి దాదాపు ఒక లీటర్ ఉంటాయి. వీటికి తగినట్టుగా నేను ఒక సెవెన్ are eight ఈ బనానా పీల్స్ అనేది తీసుకున్నాను. వీటిని చక్కగా మునిగేలాగా తీసుకొని, కొంచెం వాటర్ ఎక్కువైనా కానీ పర్వాలేదు, బాగా మునిగేలాగా తీసుకొని కనీసం రెండు నుంచి మూడు రోజుల వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోండి. అలా ఫర్మెంట్ చేసుకుంటే చక్కగా వాటిలో ఉన్న గుణాలన్నీ ఆ బియ్యం కడిగిన నీళ్ళలో దిగుతాయి. మీరు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం నార్మల్ వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళతోటి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇదిగోండి, ఫైవ్ డేస్ తర్వాత ఫర్టిలైజర్ అనేది ఇలా ఉంది. చూసారు కదా, చిన్న చిన్న తెల్ల పురుగులు ఎలా వచ్చేసాయో. మరి ఈ ఫర్టిలైజర్ వేస్ట్ అయిపోయిందా లేదంటే మొక్కలకి ఇవ్వచ్చా అని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా. ఇవ్వండి, ఏమీ కాదు, మరీ పెద్దగా ఏం పురుగులు రాలేదు కదా, ఏం నష్టం లేదు. అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తూ ఉంది, మీరు త్రీ డేస్ ఫర్మెంట్ చేయమన్నారు కదా, ఫైవ్ డేస్ వరకు ఎందుకున్నారని కొంతమంది నన్ను అడగొచ్చు. మన ఆడవాళ్ళకున్న ప్రాబ్లమే కదండి, ఫైవ్ డేస్ ఎందుకు ఇవ్వలేదో మీరు అర్థం చేసుకుని నాకు కామెంట్ చేయండి. ఒకసారి చక్కగా కలుపుకొని ఈ వాటర్ని వన్ is to five లేదంటే వన్ is to seven రేషియోలో కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మీరు త్రీ డేస్ ఫర్మెంట్ చేసుకోనుకుంటే మాత్రం రోజు ఒకసారి వాటిని కలుపుతూ ఉండండి. నేనైతే కలపలేకపోయాను, ఎందుకంటే చెప్పాను కదా నా ప్రాబ్లం ఏంటి అని. ఫైవ్ డేస్ వరకు నేను వాటిని అసలు ముట్టుకోనే లేదనమాట, అందుకే ఇలా పురుగులు వచ్చాయి. మీరు మాత్రం ఇంకా ఎక్కువ రోజులనే పెట్టకండి. ఒకవేళ మాకు కుదరట్లేదండి, మాకు కూడా ఇదే ప్రాబ్లం మేము ఫేస్ చేస్తాము అని డౌట్ ఉంటే మాత్రం ఇందులో చిన్న బెల్లం ముక్క వేసేయండి, ఈ పురుగులు అనేది రావు. ఇలా చక్కగా వేసేసి వాటర్లో కలిపేసి ఈ అరటిపండు తొక్కలు మాత్రం మొక్కలకి అనేది ఇవ్వకండి, ఎందుకంటే చలికాలం కదా, ఫంగస్ అనేది చాలా తొందరగా గులాబీలకు వస్తూ ఉంటుంది కాబట్టి ఆ తొక్కలను తీసేసి వేరే కంపోస్ట్ బిన్లో వేసేయండి.
వీటితో పాటుగా నేను ఇంకొకటి కలుపుతున్నాను, ఏంటంటే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అనేది కలుపుతున్నాను. ఎందుకు ఇది కలుపుతున్నానంటే ఇందులో నైట్రోజన్ ఉండడంతో పాటుగా సాయిల్ని ఎసిడిక్గా మారుస్తుంది. సాయిల్ ఎసిడిక్గా ఉండడం అంటే గులాబీలకి చాలా ఇష్టం అనమాట. పువ్వులు బాగా పూస్తాయండి. ఒకసారి ఈ ఫర్టిలైజర్ని ట్రై చేయండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాము. ఇక్కడేనండి చాలామంది మిస్టేక్ చేసేది. ప్రతిరోజు కూడా వాటికి వాటర్ ఇస్తూ ఉంటారు. వాటర్ అనేది రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి పైన సాయిల్ని చెక్ చేయండి. ఈ చలికాలంలో మంచు కూడా కురుస్తుంది కాబట్టి సాయిల్ అనేది కొంచెం తేమగా ఉంటుందన్నమాట. కొంచెం పైన మట్టి డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్ అయినా సరే ఇస్తూ ఉండాలి. వీటితో పాటుగా మట్టిని కూడా రెగ్యులర్గా నెలకు ఒకసారి లూజ్ చేస్తూ ఉండండి. అలా లూజ్ చేయడం వల్ల ఫంగస్ అనేది ఏమి రాకుండా ఉంటుంది. మనం ఇచ్చే పోషకాలు అనేది చక్కగా వేర్ల వరకు వెళ్తూ ఉంటుంది. నేను ఆల్రెడీ మట్టిని లూజ్ చేశాను. మట్టిని ఎలా లూజ్ చేయాలో తెలుసుకోవాలంటే వీడియోలోనే ఒకసారి చెక్ చేయండి. ఈ ఫర్టిలైజర్ని కొంచెం కొంచెంగా ఇవ్వాలి. మొక్క పైన స్ప్రే చేయడానికి అవసరం లేదండి, మట్టిలో వేస్తే సరిపోతుంది. ఎప్పుడెప్పుడు ఇవ్వచ్చు అంటే నెలకు ఒకసారి ఫర్టిలైజర్ ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఈసారి మనము అరటిపండు తొక్కలు ఇంకా కాఫీ పౌడర్ కలిపాం కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏంటంటే వేరే ఫర్టిలైజర్ ఇవ్వండి. అంటే బీట్రూట్ ఫర్టిలైజర్ అయినా లేదంటే ఇంకా మన ఛానల్లో చాలా హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో వాటిని మనం మారుస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు ఒకటే ఫర్టిలైజర్ అనేది ఇవ్వకూడదు. వాటికి రకరకాల పోషకాలు అనేది అవసరం పడుతుంది కాబట్టి ఫర్టిలైజర్ని కూడా చేంజ్ చేస్తూ ఉంటేనే అవి చక్కగా బలంగా పెరుగుతూ ఉంటాయి. ఈ ఫర్టిలైజర్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. బియ్యం కడిగిన నీళ్ళ వల్ల మట్టి అనేది బలంగా మారుతుంది. ఇక్కడ మనము అరటిపండు తొక్కలు యూజ్ చేసాం కాబట్టి మొగ్గలు అనేవి చక్కగా వస్తాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. ఇంకా కాఫీ పౌడర్ వాడడం వల్ల సాయిల్ కూడా చక్కగా ఎసిడిక్గా ఉంటుంది. ఇంతసేపు నా వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇంతకీ మీకు ఏ రకం గులాబీలు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.